Hi friends, good morning. చూడండి, ఇవన్నీ అయితే నైట్ కట్ చేసి పెట్టిన బ్లౌజులు. ఇలా నైట్ కట్ చేసి పెట్టుకున్నామంటే మనం ఎక్కువ బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. పైగా రేపు ఫ్రైడే కదా, మొదటి శ్రావణ శుక్రవారము. అందుకని కస్టమర్స్ వచ్చేసి ఎక్కువగా శుక్రవారానికి అడిగారు. మనం ఎక్కువ బ్లౌజులు కుట్టుకోవాలంటే నైట్ కట్ చేసి పెట్టుకోగలిగితేనే ఇవ్వగలము, లేకపోతే ఇవ్వలేము. ఇలా వర్క్ ఉన్నప్పుడు మనము టైం చూసుకోకూడదు. టైలరింగ్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక రూపాయి కోసమే కష్టపడుతూ ఉంటాం కదా. ఆ రూపాయి కోసం కష్టపడుతున్నప్పుడు మనము టైం ఎంత అయింది పనుకుందామే అని నెగ్లిజెన్సీగా ఉండకూడదు. అలా నెగ్లిజెన్సీగా ఉంటే మనం ఏ పని అనేది చేయలేము. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా ఒక అర్జెంట్ బ్లౌజ్ వచ్చినా వెనక్కి పంపకూడదు. ఎంత అర్జెంట్ అయినా కానీ తీసుకొని ఒక 1 అవర్ అయినా మేల్కొని ఉండి కూడా మనం స్టిచ్ చేసి ఇచ్చామంటే ఆ కస్టమర్స్ మళ్ళీ వస్తారు. మళ్ళీ వచ్చి పర్లేదు వాళ్ళు పలానోళ్ళు అర్జెంటుగా కుట్టిస్తారు, మంచిగా కుడతారు అని చెప్పేసి ఇంకో కస్టమర్కి కూడా చెప్పగలుగుతారు. అలా మనకి కస్టమర్స్ అనేవి పెరుగుతూ ఉంటారు. మనం ఒక గంట 2 గంటలు రిస్క్ తీసుకున్నామంటే మనం బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది. ఎప్పుడు కూడా మన బిజినెస్ ఎలా డెవలప్ అయ్యిద్ది అని దాని గురించే మనం ఆలోచించాలి. కస్టమర్స్ ఎలా వస్తారు, మన బిజినెస్ ఎలా డెవలప్ చేసుకోవాలి, మనం రోజుకి ఎన్ని బ్లౌజులు కుట్టగలగాలి, ఎన్ని బ్లౌజులు ఎలా ప్లాన్ చేసుకుంటే కుట్టగలుగుతాము అనేది మనకి నిత్యం ఆలోచన అనేది ఉండాలి. అలా ఆలోచించినప్పుడే మనము ముందుకనేది ఎదగలుగుతాం. మన వెనకాల కొంతమంది ఉంటారు, ఆమె ఏం కుట్టిద్దిలే అది ఇది అంటారు. వాళ్ళన్నీ మాటలు పట్టించుకోకూడదు. అలా పట్టించుకున్నామంటే మనము ముందుకనేది ఎదగలేము. ఎప్పుడు కూడాను ఒకరి మాట పట్టించుకోకుండా మన పని మనమే చేసుకోవాలి. మన పని మనమే చేసుకున్నామంటే మనం ముందుకు ఎదగలుగుతాం. రేపు మనం ఎదిగినప్పుడు వాళ్ళు వెనకాల మాట్లాడే మాటలు ఈ చెవిని విని ఈ చెవిని వదిలేయచ్చు. అవునా కాదా ఫ్రెండ్స్ నేను చెప్పేది? 10 బ్లౌజులు ఎలా కుట్టుకోవాలి అంటే మనము నైట్ కట్ చేసి పెట్టుకొని ఎర్లీ మార్నింగ్ ఇంట్లో పనులు చేసుకొని పిల్లల్ని పంపించిన తర్వాత ఇంకా మిషన్ ఎక్కామంటే ఇంకా అన్ని పైపింగులు కానీ అన్నీ రెడీగా పెట్టుకోవాలి. దేనికి దేనికి దారపు గుంటలు, పైపింగులు అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఎక్కితే ఇంక మిషన్ ఎక్కామంటే మనము 10 బ్లౌజులు అనేది ఈజీగా కుట్టగలము. ఎందుకంటే నేనంటే 10 బ్లౌజులు కుట్టలేకపోయినా మినిమం 5-6 అయినా కుడతాను. ఎందుకంటే నేను ఫ్యాన్సీ ఐటమ్స్ అమ్ముతాను, శారీస్ అమ్ముకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటాను. కస్టమర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళకు చూయించుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. 10 బ్లౌజులు కుట్టాలని చాలామందికి ఆలోచన అనేది ఉంటుంది కదా. అలా కుట్టాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా ప్లాన్ చేసుకున్నామంటే మనం 10 బ్లౌజులు ఈజీగా రీచ్ అవ్వచ్చు.
మనము వర్క్ ఎప్పుడు డెవలప్ అయిద్దంటే మన దగ్గరికి కస్టమర్స్ వచ్చినప్పుడు మన కస్టమర్స్ని రిసీవ్ చేసుకునే విధానం ఒకటి ఉంటుంది. కస్టమర్స్తో మనం ఎలా మాట్లాడాలి, వాళ్ళని ఎలా ఇంప్రెస్ చేయాలనేది కూడా ఒకటి తెలుసుకోవాలి. కొత్తగా టైలరింగ్ బిజినెస్ పెట్టేవాళ్ళు మెయిన్ ఇవి తెలుసుకోవాలి. కస్టమర్స్ వచ్చినప్పుడు మనం ఎలా రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళకి ఎలా ఇంప్రెస్ చేయాలి, బ్లౌజులు అనేవి వాళ్ళ పర్సనాలిటీకి తగ్గట్టుగా ఎలా స్టిచ్చింగ్ చేయాలి, ఫినిషింగ్ అనేది ఎలా ఇవ్వాలి అనే దాని గురించి ఆలోచించి వాళ్ళకి ఒక్కొక్కరు హ్యాండ్స్ పొడుగు పెట్టమంటారు, కొంతమంది తగ్గించమంటారు, కొంతమంది వీపు పొడవు పెట్టమంటారు, కొంత తగ్గించమంటారు. ఇవన్నీ తెలుసుకొని పర్ఫెక్ట్గా నిదానంగా బ్లౌజులు నైటే అన్నీ ఎవరెవరు ఏ సైజులు ఏ జాకెట్కి ఎలా చెప్పారు, హ్యాండ్స్ పొడవు పెట్టమన్నారా ఈ జాకెట్కి అనేవి అన్నీ నైటే గుర్తొస్తాయి. ఎందుకంటే మనం నైట్ కటింగ్ పెట్టుకున్నామంటే ఏ జాకెట్కి ఎలా పెట్టమన్నారు అనేది ఆలోచించుకుంటూ నిదానంగా కట్ చేసుకోవచ్చు. అదే పగలుపూట అనుకోండి, ఆ కస్టమర్స్ వస్తుంటారు, స్టిచ్చింగ్ చేయాలి, వాళ్ళకు బట్టలు ఇవ్వాలి, వీళ్ళకి బట్టలు ఇవ్వాలి అని హడావుడిలో మనము వాళ్ళు చెప్పిన మెజర్మెంట్స్ అనేవి మర్చిపోతాము. అలా మర్చిపోయారంటే వాళ్ళు మళ్ళీ రిపీటెడ్గా వచ్చి బ్లౌజు కుదరలేదనో అదనో ఇదనో చెప్తారు. అందుకని అలాంటి టెన్షన్స్ ఏమీ లేకుండా మిషన్ మించి ఈవినింగ్ 6కి అలా లేచి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకొని పిల్లలకి స్నాక్స్ అవన్నీ చేసి పెట్టేసి మనం ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా కటింగ్ కూర్చున్నామంటే అన్నీ కట్ చేసి పెట్టుకున్నామంటే ఎర్లీ మార్నింగ్ లేసైనా 1 అవర్ ముందు లేసైనా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఉదయాన్నే ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు కాబట్టి బ్లౌజ్ అనేది 1 అవర్లో ఈజీగా ఫినిష్ అవుతుంది. పైపింగ్ బ్లౌజ్ వర్క్ అనేది మన దగ్గర బాగుంటే, మన చేతిలో వర్క్ ఫినిషింగ్ బాగుందంటే కస్టమర్స్ వాళ్ళే వస్తూ ఉంటారు. మనం ఒక బ్లౌజ్ నీట్గా ఫినిషింగ్ స్టిచ్చింగ్ చేసి ఇచ్చామంటే చాలు, ఒక కస్టమర్ వల్ల నలుగురు పెరిగే అవకాశం ఉంది. అట్లా కూడా మనం చూసుకోవాలి. లైనింగులు, ఫాల్స్, దారాలు, టైలరింగ్ సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా మనము ముందే తెచ్చిపెట్టుకోవాలి. అలా తెచ్చిపెట్టుకోవటం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది. టైం సేవ్ అవ్వటం అంటే ఇప్పుడు ఒక కస్టమర్ వస్తారు, అమ్మ నాకు అర్జెంటుగా నేను ఫలానా ఫంక్షన్కి వెళ్ళాలనో ఊరు వెళ్ళాలనో అర్జెంటుగా బ్లౌజ్ కుట్టమంటారు. అర్జెంటు కుట్టాల్సినప్పుడు మనకి ఆ జాకెట్కి లైనింగ్ లేకపోయిందనుకో, మనం షాప్కి వెళ్ళి వచ్చేసరికి మనకి ఎంత టైం వేస్ట్. అందుకని చెప్పేసి లైనింగులు కొన్ని తెచ్చిపెట్టుకున్నామంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. మనం అర్జెంటుగా కూడా బ్లౌజులు అనేవి స్టిచ్చింగ్ చేసి ఇస్తాము. అలా మనకి మంచి పేరు కూడా వస్తుంది, మన బిజినెస్ కూడా డెవలప్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ టైంని పాటించండి. 10 బ్లౌజులు ఈజీగా కుట్టగలుగుతారు. మనము టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరు కూడా మిషను మంచి లైట్ వెలుతురుకు పెట్టుకోవాలి. బోదర బోదరగా పెట్టుకున్నామంటే మనకి కళ్ళు అనేవి దెబ్బతింటాయి ఉండే కొంది. మనము మంచి లైట్ వెలుతురికి మిషన్ పెట్టుకోవాలి. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవాలి.
ఇట్లా బ్లౌజ్ కట్ చేసుకున్న తర్వాత అది జాకెట్ చుట్టు పెట్టుకొని పీసులన్నీ పోకుండా కట్టకట్టి పెట్టుకొని మనకి మిషన్ దగ్గరే అన్నీ అమర్చుకొని కుట్టుకున్నామంటే మనము ఈజీగా 10 బ్లౌజులు అనేవి కుట్టగలుగుతాం. మిషన్ 10 బ్లౌజులు కుట్టాలి, 10 బ్లౌజులు కుట్టాలని చెప్పేసి మిషన్ దిగకుండా అస్సలు ఉండకాకండి. ఎందుకంటే మిషన్ దిగకపోతే మళ్ళీ మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అవి కూడా చూసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ తాక్కుంటూ ఏమన్నా స్నాక్స్ కానీ అవి తీసుకుంటూ టయానికి అన్నం తింటూ ఏమన్నా తాగే బటర్ మిల్క్ కానీ అట్లాంటి తాక్కుంటూ కూడా మనము వర్క్ అనేది చేసుకోవచ్చు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన టిప్స్ అన్నీ మీకు నచ్చినట్లయితే చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఇలానే నన్ను ఫాలో అవ్వండి. Bye friends.